విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాల ముగింపులో భాగంగా విజయదశమి రోజున నిర్వహించే హంసవాహన తెప్పోత్సవం ఈ ఏడాది రద్దయింది. కృష్ణానదికి భారీగా వరద వస్తున్న తరుణంలో తెప్పోత్సవం నిర్వహణ అసాధ్యంగా నీటిపారుదల శాఖ అభిప్రాయపడింది. తెప్పోత్సవానికి NOC ఇచ్చేందుకు నిరాకరించింది. 2022, 2023 సంవత్సరాలలో దశమి రోజు వర్షం కురవడంతో తెప్పోత్సవాన్ని రద్దు చేశారు. మహామండపంలో ఉత్సవమూర్తులను ఉంచి ప్రత్యేక పూజలు చేశారు. గత ఏడాది వరద ఉధృతి ఎక్కువగానే ఉన్న కారణంగా నది ఒడ్డున దుర్గా ఘాట్పై సిద్ధం చేసిన హంస వాహనంపై పూజా కార్యక్రమం మాత్రమే నిర్వహించారు. ఈ ఏడాది వరద ప్రభావం 6.5 లక్షల క్యూసెక్కులకు మించి ఉంది. ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తుందన్న తెప్పోత్సవ నిర్వహణను రద్దు చేశారు.
మనకు పైనుంచి ఆ వాటర్ లెవెల్ అవుట్ఫ్లో చాలా ఎక్కువ ఉంది. దాదాపు 5.5 లక్షల క్యూసెక్స్ విడుదల చేస్తున్నారు కాబట్టి వారు అనుమతిని నిరాకరించారు. కాబట్టి జస్ట్ తెప్పోత్సవం మీద అమ్మవారిని కూర్చోబెట్టేసి హారతులు ఇచ్చేసి పూజలు చేసుకుని యథావిధిగా లాస్ట్ ఇయర్ ఏదైతే జరిగిందో ఆ విధంగానే ఈసారి కంప్లీట్ చేస్తాం.